భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు evusamtv YouTube channel. Present అయితే మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని నాగుర్లపల్లి గ్రామంలో ఉన్నాము. రేపాక శివార్లు ఉన్నటువంటి పౌరెడ్డి అనే రైతు యొక్క క్షేత్రంలో ఉన్నాము. తనకున్నటువంటి వ్యవసాయ భూమిలోనైతే ఇటు మిరప, మొక్కజొన్న, పత్తి పంటలను సాగు చేస్తూనే తనకు ఒక ఈసారి ఒక కొత్త ఆలోచన వచ్చింది. తనకు ఉన్నటువంటి బాగాయి అంటే మిరప పంటను సాగు చేస్తున్నటువంటి భూమిలోనే వెదజల్లే పద్ధతిలో ఇటు వరి పంటను సాగు చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఒక తొలి ప్రయత్నంగానైతే పది గుంటలనైతే ఈ యొక్క వడ్లను వెదజల్లే పద్ధతిలో అంటే అంటే పచ్చిగా ఉన్నప్పుడు వడ్లను చల్లడమే కాకుండా కేవలం రోటవేటర్ కొట్టి మొదటగానైతే వడ్లను చల్లి దానిపైన మామూలుగా ఒకసారి గొర్రు కొట్టి వాతావరణం మంచిగా ఉంటే వర్షాల వలన లేకపోతే ఆ నీరు పారకంతో ఈ యొక్క వర్ష ఆ దారంగానైతే మనకు వరి పంటనైతే సాగు చేస్తున్నారు. వర్షాకాలంలోనే దాదాపుగా పది గుంటల్లో ఈ యొక్క వడ్లను సాగు చేస్తున్నారు. మరి మంచి ఫలితాలు అయితే అందుతున్నాయి, అందబోతున్నాయని కూడా రైతు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నాడు. అంతకుముందు నాటు వేసే పద్ధతి కన్నా ఇది వెదజల్లే పద్ధతిలోనే మంచిగా ఉంది. ఎలాంటి ఖర్చు లేదు, తక్కువ ఖర్చుతోటి అధిక లాభాలు వస్తాయి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మనతో పాటు పౌరెడ్డి గారు ఉన్నారు. పౌరెడ్డి గారు నమస్కారం.
నమస్తే.
ఓకే, మీరైతే వెదజల్లే పద్ధతిలోనైతే సాగు చేస్తున్నారు.
సాగు చేసిన.
దీని గురించి మనం మరింతగా నీడకు వెళ్ళి సమాచారాన్ని అయితే సేకరిద్దాం.
అవు.
ఓకే అండి, నమస్కారం అండి.
నమస్తే.
ఓకే, ప్రజెంట్ అయితే మనం ఇంట్రడక్షన్ లో చెప్పుకున్నట్లుగానే మీకు మొత్తం అంటే ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉందండి?
నాకు ఆరు ఎకరాల ల్యాండ్ ఉంది.
ఆరు ఎకరాల ల్యాండ్. ఏమేమి పండిస్తా ఉంటారు మీరు?
మేము తోట, పత్తి, ఇక ఈ సంవత్సరం మాత్రం వరి వేసిన.
వరి వేసినావు. అంటే అంతకుముందు కూడా మీరు వ్యవసాయ అది వరి సాగు చేసిండ్రు చేసిండ్రు కానీ మనము మండగట్టి నారు
వరి వేసి సేవ్ చేసినాం. నాటు నారు పోసి ఇట్లా పెట్టేది, నారు పోసి ఒడ్లు అది ఇది అన్నీ చేసుకునేది.
ఓకే ఓకే
ఇప్పుడు ఎగజల్లి గింజలు తెచ్చేది, మన సీడ్ తెచ్చి బత్త తెచ్చి ఆయనతో పలట కొట్టిన.
పల్టర్ కొట్టినాయి. ఓకే,
పలట కొట్టినాక దానికి వెళ్ళి ఎగజల్లి గింజలన్నీ పొడిగా ఎగజల్లి మళ్ళా పలట అంటే రోడ్డు పెట్ట అంటారు.
పల్టర్ అంటే కల్టివేటర్ తోటేనా? రోటివేటర్ రోటివేటర్ తోటి చేసింది. ఓకే,
రోడ్డు వేటతో కొట్టిన భూమి అంతా ఖాళీ అయింది.
మంచి గుల్ల గుల్ల అయింది.
ఆ గుల్ల గుల్ల అయినాక కథం దాంట్లో వడ్లు అలికిన, వడ్లు అలికి దాని మీకు వెళ్ళి మామూలుగా చల్లుకుంటా పోయి వచ్చి మళ్ళా దాంట్లో ఏది గుంటు కట్టి ఒకసారి పొడుగు గుంటు కొట్టి పెట్టిన.
ఓకే, మామూలుగా ఇట్లా చల్లుకుంటా పోయినావా? ఆహాహా.
కొట్టినాక పదిహేను రోజులకు వర్షం పడ్డది.
వర్షం పడ్డది. ఓకే.
ఇక వర్షం పడ్డ సంది ఇప్పటి వరకు కూడా దాన్ని ఏం చేయలేదు. అప్పటి నుంచి మొదలు పెడితే మధ్యలో కూడా ఎప్పుడు ఏం చేయలేదు. ఒక జానంతా వరి అయినాక మాత్రం గడ్డి మందు ఒకసారి కొట్టిన. రేపాకు పోయి మొయ్యల దగ్గర తెచ్చి ఎనిమిది వందల రూపాయలు తీసుకొని ఇచ్చిండు పది పంపులని. దాన్ని తెచ్చి కొట్టిన, అది అక్కడికి అక్కడికి అయిపోయింది. ఇక మళ్ళీ ఒకసారి పురుగు మందు కొట్టిన.
ఓకే.
తర్వాత ఒకసారి ఇక పురుగు మందు, ఒకసారి గడ్డి మందు, ఇక రెండు సార్లు పిండేసిన. ఇక మొన్న బాగా ఎండలు కొట్టినప్పుడు ఒక తడి నీళ్ళు ఇచ్చిన ఒకసారి.
ఒకసారి ఇచ్చినావు. సరే, మరి వేరే దానికి దీనికి నువ్వు ఈ చల్లడానికి కారణాలు ఏంటిది? ఎవరైనా ఎవరినైనా తెలుసుకొని చేసావా? నీకు ఎవరైనా చెప్పారా? లేకపోతే ఎందుకు ఈ యొక్క వెదజల్లే పద్ధతికి వచ్చినావండి?
నాకు ఇక్కడ ఈ ఏది ఒడ్లు మాటి అది చేసి పొలం చేసి అంతా లేదు.
హ్మ్.
పండుతనో పండించుకొని తింటే లేక లేకపోతే లేదా పది గుంటలంతా అయితే చల్లిన.
హుహు. ప్రజెంట్ అయితే పది గుంటలలో స్టార్ట్ చేసినావు.
పది గుంటలు స్టార్ట్ చేసి చూద్దామని.
హ్మ్. నీకైతే ఎవరు చెప్పలేదు, ఏం లేదు.
ఎవరు చెప్ప ఎవరు చెప్పలే, మనసు తాకించి చేసిన.
నీ మనసుకే నీకు తాకింది. హ్మ్.
ఇక ఏడు వెళ్తాయి మాగా పది గుంటలు పది బత్తాలు వెళ్తాయి, బత్తాలు వెళ్తాయి, దాని కొయ్యలే కానీ కొత్త వెళ్తాయి.
పది గుంటలలో పది బస్తాలు. హ్మ్. మిగతా దానికి అంటే మామూలుగా నువ్వు నాటేసిన దానికి దీనికి ఎంత వేరియేషన్ ఉంటది, డిఫరెన్స్?
నాటేసిన దానికంటే అయితే పది వాళ్ళు నయం ఉన్నది బాగా కాదు. ఇక పది వాళ్ళు ఎందుకు నయం అంటే ఇప్పుడు నాటేస్తే దాన్ని నాటు ఖర్చు, ఒడ్ల ఖర్చు, దున్నుడు ఖర్చు, జమ్ము దోరుడు అవే ఒక పదివేలు దాటుతాయి.
హ్మ్. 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 జరుగుతాయి. ఓకే.
ఈ అన్నిటికంటే ఏమి ఒక్కసారి గడ్డి మందు కొట్టుకున్నా ఇక అంతే.
హ్మ్.
ఇత్తనం అప్పుడు అప్పుడు దుక్కి చేసి అలికిన
హ్మ్. అంటే మొలక ఇప్పుడు సపో నువ్వు అలికినవు అంటే చల్లినవు, చల్లినాక కొంచెం నీళ్లు వేసినావు.
అంతే చల్లిన. నీళ్ళు గిట్ల ఏం చేయలే.
ఆ! వర్షం పడ్డది.
పది పదిహేను రోజులు వర్షం పడదు, అప్పటిదాకా కూడా ఏం చేయలేదు. అది వండని పోనీ అని ఊరుకున్నా.
హ్మ్. హ్మ్.
అది ముచ్చట.
ఓకే. ఓకే.
పండని పోనీ అనే వేసిన వేస్తే ఇక అది వండింది మంచిగానే ఉన్నది. వచ్చే సంవత్సరం ఈ మొత్తం ఈ భూమి అంతా మూడు ఎకరాల భూమి అట్నే చేస్తా.
మూడు ఎకరాలు మొత్తం మంచిగా వరికి సెడి చేసుకొని చల్లుతావు.
అట్నే ఇక చల్లుతా అంతే.
ఆహా! ఇప్పుడు మామూలుగా ఒక పది ఆహ్, పది గుంటలల్లా మీకు ఎంత సీడ్ పడ్డది? ఏమి సీడ్ వేసిండ్రు అల్ల?
అది అది గోదావరి గోల్డ్ అని అది ఏందో నలభై నూట నలభై మూడు ఎంతో అన్నాడు నంబరు.
రకం ఏంటిది? హుహుహు.
ఆయన మన అయ్యప్పలు తెచ్చిన అయ్యప్ప సావుకారాన్ని అంటే నువ్వు ఇది వేసుకోపోవా, నువ్వు తినడానికి అంటారుగా ఎంత ఉంటే చూడిపో, ఆ పరకాల అయ్యప్ప సీడ్స్ తెచ్చిన నువ్వు ఇది వేసుకోపో నేను చెప్తాను మేము తింటాను వాళ్ళు, ఇదే రకంగా నీకు మంచిగా ఉంటాయి పో, నీ జై శ్రీరామ్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అని చెప్పిండు.
ఇది పరకాల అయ్యప్ప సీడ్స్‌లో తెచ్చావు. ఓకే. హ్మ్. హ్మ్. ఇది మంచిగా సన్నగా తినడానికి అనుకూలంగా ఉంటదన్నారు.
అనుకూలంగా ఉంటాయి, మేము తింటానమా నీకు అబద్ధం చెప్తాను నువ్వు వేసుకోపోమన్నాడు.
ఓకే.
ఆయన అది వరకు ఒక మూడేళ్ల కింద మనకు వేరే మక్కలు ఇచ్చిండు.
హ్మ్.
మూడు ఏళ్ళ కింద మక్కలు ఆసంగి పత్తి పెట్టిన.
ఓకే.
అప్పుడు పత్తి మంచిగానే వెళ్ళింది. అజిత్ అని పత్తి ఇస్తే ఆసంగి ఇదే ఆ ఇదే గుడ్డ ఆ ఇదే గుడ్డలో పత్తి పెడితే ఆసంగి బ్రహ్మాండంగా వెళ్ళింది.
హుహు. యాసంగి, యాసంగిలో కూడా ఏసినావా? హ్మ్.
ఆ రెండు ఎకరాల నరకు పత్తి నలభై క్వింటాలు వెళ్ళింది ఆ సంవత్సరం.
అబ్బా! మంచినే మాసం మంచినే యాసంగిలే ఓన్లీ.
ఆ ఆసంగి ఓన్లీ.
అరెరే! సూపర్. ఆ!
ఇక దానిలో అవతల దానిలో అదే అదే అయ్యప్ప దానిలో పోయి ఇదే మక్క గింజలు తెస్తే ఏదో ఇత్తనం అని ఇచ్చి నేను ఇస్తాను నువ్వు కొంచెం పెట్టుకో మంచిగా లేకపోతే నన్ను అడుగుపోమన్నాడు.
హ్మ్. హుహు.
ఇక అదే మాట మీద తెచ్చిపెట్టిన గింజలు తేంగ సన్నగా ఉన్నాయి సెడు సన్నగా అంటే నీకు ఎందుకని ఇచ్చినా నువ్వు తర్వాత కంకిరి శంక మాట్లాడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంకిరి శంక జోకి తెస్తే మన ఇదే మీ రావణ గమ్మిన మూడు ఎకరాల గుడ్డం అది నూట ఇరవై క్వింటాలు మక్కలు వెళ్ళినాయి.
హ్మ్. హ్మ్. నూట ఇరవై మంచిగానే అంటే మూడు ఎకరాలకి మంచిగానే వెళ్ళినట్టు.
మూడు ఎకరాలకి ఎకరా నలభై చొప్పున వెళ్ళినాయి మంచిగా, అదే మంచిగా వెళ్ళినాయి.
హ్మ్. హ్మ్.
ఇక నాకు అదే అనుకూలంగానే జరిగింది, పత్తి అనుకూలంగా జరిగింది ఆ సంవత్సరం. ఆ మాటలు నమ్మే ఆయన మళ్ళీ ఏ ఇత్తనం ఇచ్చినా తెచ్చింది అందుకన్నట్టు తినడానికి కానీ ఇట్లా నేను అడిగితే ఇక ఇది కొంచెం పౌరుడి నీకు మంచి ఫలితం వస్తుంది, నీ తినడానికే కదా నువ్వు మందికి అమ్ముతారుగా.
ఇప్పుడు ఇదొకటి మనం తినడానికైతే ఇచ్చిండు విత్తనం. ఎన్ని కిలోలు ఎన్ని కిలోలు అలిచిండు పది కిలోలు.
అది అది ఎనిమిది కిలోల బస్తాని ఇచ్చిండు, ఎనిమిది వందల రూపాయలు. ఎనిమిది వందల ఎనిమిది వందలు పది గుంటలు చల్లినా ఇక ఎక్కువ ఒత్తు కాని పలచగాని అని
ఆహా! పది గుంటలకే. ఆహా! చల్లినవు ఇంకా నీకు అదే అదే దాని గురించి ఆ పరిజ్ఞానం ఎంతో కొంత ఉన్నది కాబట్టి నువ్వు చల్లేసినావు.
చల్లిన.
ఓకే.
అది వండుతా వండని లేకపోతే చల్లినా కానీ పండింది మంచిగా ఉన్నది కాబట్టి వచ్చే సంవత్సరం మొత్తం ఇదే మూడు ఎకరాల గుడ్డ అట్నే చల్లుతున్నా చూస్తాను.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు చల్లే ముంగట డైరెక్ట్ చల్లినావా?
డిప్పు సిస్టమ్ పెడతా అవసరం అయితే.
లేకపోతే ఏమన్నా నీళ్ళు మండగట్టి గిట్ల ఏమన్నా చేసినావా?
ఏ మండే గిండే ఏం కట్టలే, మొత్తం అక్కడి నుంచి తెచ్చిన వాటిలో మళ్ళీ నేను ఏం చేయాలి, అందులో పౌడర్ వచ్చింది, పౌడర్ కలిపిన చల్లినాకంతే.
హ్మ్. చేయలేదు. హ్మ్. విత్తన శుద్ధి చేసినావు, చల్లేసినావు.
చల్లినాకంతే.
సరే ఒక్కసారి నువ్వు వాన పడ్డది అంటాను. వానకు వాన పడకపోతే నీ పరిస్థితి ఏంటి? అంటే నీళ్ళు కట్టుకునేటోనివా?
వాన పడకపోతే కాదు, వాన పడుతుంది, వానకాలమేనా.
హ్మ్. అప్పుడే.
ఆయిడి ఆయిడి మూలంగా రోన్లే చల్లిన, రోన్లే మురుగశీల అంటారు చూడు, అప్పుడు అప్పుడు ఎండలు కొట్టి ఉన్నదాన్నే చల్లిన.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అప్పటికే మొత్తాన్ని ఎరికే నాకు ఈ ఇవరికి అట్లా, ఎందుకంటే అనుభవం ఉన్నది కాబట్టి అప్పటికే మొత్తాన్ని ఎరికా కాబట్టి చల్లినాక అంతే.
హ్మ్. హ్మ్. అంటే నువ్వు చల్లింది ఇప్పుడు దాదాపు రో అంటే మే ఇరవై ఐదు మే ఇరవై ఐదు తర్వాతనేనా?
రోన్లే రోన్లే ఆ తర్వాతనే మే ఇరవై తర్వాత వర్షం పడ్డది.
ఆహా! హ్మ్.
ఆ వర్షం అయిపోయినాకనే ఆ వర్షాన్ని పొతం చేసిన.
ఓకే.
మే ఇరవై ఐదుకు వర్షం పడ్డది, పొతం చేసిన.
హ్మ్.
మే అయిపోయినాకనే ఇక మే లాస్ట్కు జూన్లో అనుకోరాదు, ఇక జూన్లో చల్లిన.
ఓకే. ఓకే. జూన్‌లో చల్లినవు.
జూన్లో చల్లితే జూన్ నుంచి మెల్లగా ఏం తక్కువ జూలై దాకా కూడా వర్షాలు వల్లే.
పర్లేదు. ఆ! అప్పటి వరకు చల్లి ఉంచినావు ఇక.
ఎందు చల్లించినాక అంతే భూమిలో ఇక.
హ్మ్. హ్మ్.
అందుకనే మొలితే మొదలు అయితే ఇటు లేకపోతే అటు పోతే పది గుంటల భూమి రికా ఉంటుంది అంతేగాని ఇంకా అయ్యేది ఏందనుకున్నా.
మొలితే మొలవని లేకపోతే లేదనుకున్నావు. హ్మ్. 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 హ్మ్.
ఇక అది అనుకూలంగా మొలిచింది, బ్రహ్మాండంగా మంచిగానే ఉన్నది, మనకి ఏ ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
పది గుంటలు అందాజ అవుతుంది, అందాజ పది గుంటలు అవుతుంది.
మొలిసినంక అంటే మంచిగా చిక్కనైతే మొలిసిందా?
మంచిగా చిక్కా మొలిచింది, మంచిగా ఉన్నది.
చిక్క మొలిసింది. హ్మ్.
ఇంత ఇంత గంట పోసింది ఇప్పటికి కూడా చేను కాడ పోయి చూసినా కూడా అట్లే ఉండాలి.
మరి నాటు వేసినాకుండా ఈ గంటకు కొంచెం తేడా ఉన్నదా?
నా పెద్ద తేడా ఏం లేదు, ఇదే మంచిగా ఉన్నది, ఇంకా దానికంటే ఇదే మంచిగా ఉన్నది.
ఇదే మంచిగున్నది. గొలుసు విషయంలో మంచి గొలుసు బ- బరువు.
గొలుసు విషయంలో బ్రహ్మాండంగా ఉన్నది. బరువు ఇట్లా మూడు వందల ముప్పై ఉన్నాయి ఒక్కొక్క గొలుసుకు గింజలు లెక్క పెట్టినా కూడా.
హ్మ్. గింజలు లెక్క పెట్టినావా? ఆహా! దానికి ఎంత ఉండేనే అందాజా నీ అంచనా ఆ!
దానికి రెండు వందల డెబ్బై, రెండు వందల అరవై, రెండు వందల ఎక్కువనే ఉన్నాయి.
దీనికి ఒక యాభై అరవై గింజలు ఎక్కువనే ఉన్నాయి. హ్మ్. దిగుబడి కూడా మంచిగానే.
కాకపోతే ఇది ఇది సన్నది అన్నట్టు. ఇది ఇక అవే దొడ్డు రకాలు, వీటిని లెక్క పెట్టిన బాపతి ఏంటంటే దొడ్డు రకాలు, ఇంకొద్ది సన్న రకం కాబట్టి ఇదైతే ఇంతున్నాయి.
ఆ! సన్న రకం. హ్మ్. సన్న రకం. ఆ! అయినా కూడా కొంచెం బెట్ బెటరే.
మనకైతే ఓకే బెటరే, తినడానికి చాలు, ఇది ఓకే బెటరే.
హ్మ్. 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 హ్మ్.
ఇగో ఇది విధానం.
సరే నువ్వు పెట్టినప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఇంకా కొయ్యలేదు. కోతకు సిద్ధంగా ఉన్నది.
ఆ కోసం సిద్ధంగా ఉన్నాం, రేపా మాపకు వస్తా.
రేపో మాపో కోస్తావు. యాక్చువల్‌గా ఇయ్యాల కోయాలి నువ్వు.
ఇవాళ వేరేగా మిషన్ రాలే, మిషన్ రాలే, ఇవాళ వస్తాను కానీ మిషన్ రాలే.
మిషన్‌లో వస్తలేదు. అసలు హ్మ్. హ్మ్.
మిషన్ వస్తానంటేనే ఊకున్నా, ఇక మిషన్ రేపు వస్తా అంటే సపరేట్ ఊకున్నా.
ఓకే.
అట్లా
అంటే దానికి దీనికి తేడా ఏంటిది? వడ్లు ఎక్కుడు ఇవి ఉండేవి దీనికి.
ఈ ఒడ్లు ఎక్కడ ఉండదు దీనికి.
హ్మ్.
రెండోది ఏంటంటే <clears throat> మనం నాటేసుడు మరగట్టుడు, నాటే ఈ నాటుకు పైసలు తక్కువ అయితే ఆరు ఏడు వేలు అయితే దున్నితేనే ఏడు వేలు ఎకరానికి ఒక గంటకి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు తీసుకుంటారు దున్ని నాటేసే వరకు.
హ్మ్. ఓకే. ఓకే. సపోజ్ ఇప్పుడు ఆ! నువ్వు చల్లినవు. చల్లినంక మొలకొచ్చినాయి. ఇప్పుడు సపోజ్ ఇదే అయితే నారుమడి అంటే నువ్వు మండే కట్టి నాటేసే వరకు ఎంత ఎంత ఖర్చు వచ్చేదంటావు?
మండగడ్డి నారుమడి కాలికి ఈ గుంటుకులు అవి అన్ని కలిపితే పదివేలు పైన వస్తుంది.
హ్మ్. గుంటకులు అన్ని కలిసి పదివేలు.
అంటే నీకు
ఈ ఎకరానికి వచ్చి పదివేలు వస్తుంది అప్పుడే.
నీకు చల్లే వరకు అయితే ఒక పదివేలు మిగిలినాయి అప్పటికే.
ఆ పదివేలు మిగిలినట్టే కదా.
అవునవును.
మనం ఏ పని చేయకుండా దానిలో పంట వచ్చిందంటే రెండు నేను చెప్తానే కదా, రెండు సార్లు మొత్తం మీద మూడు సార్లు పిండేసిన తక్కువ ఎక్కువ అంటే దాని భూమి మన దాని పాటను బట్టి రెండు రెండు సార్లు ఒకసారి పురుగు మందు కొట్టినా ఒకసారి గడ్డి మందు కొట్టినా ఇంతవరకు అది మందు కొట్టినా ఇంకా దాన్ని ఏం చేయలేక అంతే ఇక.
ఓకే. ఎంత ఈ ఈ ఒక ఐదు నెలలలో నువ్వు ఒకసారి రెండు సార్లు పురుగు మందు, రెండు సార్లు మందు వేసినావు.
అంతే. అయితే కాకపోతే ఏంటంటే ఈ రెక్కిరిగింది నాకు, ఏది ఇది అలికినాక గడ్డి మందు కొట్టుడు అయిపోయినాక ఈ రెక్క కోతి నన్ను బెదిరిస్తే గడ్డి మందు గడ్డ పడితే రెక్కిరిగింది.
ఓకే ఓకే. Okay okay.
దానివల్ల ఇక నేను ఏం పని చేయలేకపోయినా. చేను కాడికి చూస్తాను కూడా రెండు నెల నెల పదిహేను రోజులుగా చూసిన అప్పటిదాకా కూడా ఇది ఉన్నదా పోయిందో తెలియదు నాకు.
నేనే తెలియదు.
వచ్చి చూసాలకు ఉన్నది దానిలో పిండి వేసుకుంటూ వచ్చినాం అంతే ఇక.
పిండి రెండు సార్లు మందు కొట్టినావు, రెండు సార్లు పిండి పిండి వేసినావు, ఒకసారి గడ్డి మందు కొట్టినావు, అంతే.
పిండి వేసిన మూడు సార్ అంతే, ఏం లేదు.
ఆ పంచలు ఏం లేదు. గడ్డి కూడా ఏమన్నా గడ్డి సమస్య ఏమన్నా కనబడ్డదా? గంటలు గింటలు?
ఇక గడ్డి గడ్డి సమస్య ఏం లేదు. ఇక ఒకసారి కొట్టినా కదా ఇంకొకసారి కొడితే పూస లేకుండా ఉండు. కానీ ఇక ఏనా కడల పంట ఉంటే మేము బీకేసుకున్నాం.
నాకు గడ్డి గడ్డి పేరు ఏమైనా ఐడియా ఉన్నదా నీకు? అంటే మామూలుగా మిగతా రైతులకు కూడా ఉపయోగపడుతుంది సమాచారం అట్లా.
ఇక గడ్డి మందు అన్ని రకాలు వస్తుంది. ఆ గడ్డి మందు కొడితే నువ్వు ఇక ఏ ఏది ఉండదు. ఈ ఫలానా అని
పేరు ఐడియా ఉన్నదా? గడ్డి మంది పేరు ఐడియా ఉన్నదా?
నా పేరు ఐడియా లేదు. ఈ మన ఈయన ఇచ్చిండు మన రేపాక మొయిలి రేపాక మొయిలి ఇచ్చిండు కాడు ఉన్నాయి మరి.
ఓకే ఓకే. స్వాతి లాంటి మందులా?
మరి ఆడనైతే ఉన్నాయి మరి చూస్తే నీకు ఐడియా ఉంటే చూడు.
ఓకే ఓకే. అదే చాలా మంది ఈ వెదజల్లే పద్ధతిలో అంటే మనకు మన చుట్టుపక్కల రైతులు కూడా ఉన్నారు, దీన్ని కూడా చాలా సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. అయితే మీరైతే వీళ్ళు ఆలోచించలేదు.
మేము వాళ్ళు ఆలోచించలే.
వాళ్ళు ఏమంటే స్వాతి
నా ఆలోచన ప్రకారమే చూస్తే పండుతుంది అనే ధైర్యం ఒకటి ఉన్నది. ఎడితిరిగి వర్షాలు పడుతున్నాయి రాయలు పోయా పండుద్ది అనే ఆలోచన మీదనే సర్లే నేను ఎవరు విసారియలే, ఎవరిని అడగలే, నీకు ఎవరితోనే సంబంధం కూడా అనిపించలే.
సంబంధం కూడా లేదు. నిజంగా దానికి దీనికైతే చాలా బెటర్ అంటావు,
దానికి దీనికి పది పన్నెండు వాళ్ళు బెటర్. ఇప్పుడు పది వాళ్ళు మిగిలినట్టే కదనే.
మిగిలినట్టే.
పదివేల రూపాయలు వేసేటప్పుడు వరకు ఎకరానికి అయితే ఈజీగా ఇంకా పదివేలుగా పన్నెండు వేలు అవుతాయి.
పన్నెండు వేలు ఉన్నాయి. నువ్వు ఓన్లీ మన గింజలు వేసే వరకే చెప్పినావు.
ఆ మళ్ళీ మళ్ళీ తర్వాత మళ్ళీ తర్వాత ఇంకా దాని చుట్టూగా గంటలు తీసి ఇంకా ఈ ఒడ్లు చెక్కులు ఇవన్నీ చెప్పలే.
అసలు మందు కొట్టుడు, మళ్ళీ తర్వాత గంటలు తీసుడు.
ఇవన్నీ కాదు, ఏడు వేల ఐదు వందలు దుంతే ఒక ఎకరానికి వచ్చి ఏడు వేల ఐదు వందలు ఇట్లా దుంతే ఈ నాటేత నాలుగు వేలు తీసుకున్నారు ఎకరానికి.
వామ్మో.
అట్లా ఈ ఈ ఏడు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సిందే.
ఓకే. అవును.
ఇంకా ఒడ్లు చెక్కడం కానీ ఇంకా ఈ పని ఆ పని ఇంకా ఈ నారు మేయడం కానీ ఇవి లేవు. ఇవన్నీ మనకు అదైందిగా ఇదైందిగా అవి లేవు. ఇంకా ఇవి కాకనే అన్ని పైసలు అప్పుడే నాటేసే అప్పటికే అయితే ఆ నాటేసే దాని అంతా మిగిలినట్టే కదా మనకు.
చాలా మిగిలినట్టు.
మరి ఇక ఇప్పుడు మనకి గుంట పత్తి వెళ్తానే ఇక ఈ ప్రకారంగా ఇంకేం కావాలి మనకు చాలయా?
అవును. మినిమం అంటే పది బస్తాలు వస్తాయి.
వస్తాయి పది బస్తాలు చేను కనబడుతుంది దాని ఎంత మన ఎత్తు పెరిగింది చేను.
అవును.
ఆ చేను పెరిగి ఇక
అందాజ ఎన్ని క్వింటాలు ఎన్ని క్వింటాలు అంచనా వేసుకోవచ్చు మనం పది గుంటలల్లో?
పది గుంటలలో ఏడు క్వింటాలు అంచాను.
ఏడు క్వింటాలు.
మాక్సిమం అయితే ఓకే. నార్మల్ టైంలో కూడా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు ఎకరానికి మనం లెక్కేస్తారు.
ఎకరానికి వస్తాయి అంతే, ఎవరిదైనా అంతే వస్తుంది.
ఉమ్, ఉమ్. ఏడు క్వింటాల వరకు ఏడు నుంచి చిల్లర వస్తుందని అనుకుంటారు.
పైన వస్తాయి కానీ పైన చెప్పుకోవద్దు కదా, అది ఏతులు అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లయితే ఓకే నమ్మకం.
ఓకే, ఏడైతే ఓకే.
ఇంకా నడవ అది ఆడింత ఆడింత కొద్దిగా ఆ అప్పుడు బాగా నీళ్ళు ఆగి నేను ఎల్లదీయలే, అదే రెక్కిరికి అయిందా ఆ ఇబ్బంది పడ్డప్పుడు అలా కొంచెం నీళ్ళు ఆగి సచ్చింది కొంచెం వరి.
ఉమ్, ఉమ్. అదే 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 కొంచెం ఇబ్బంది పడ్డావు. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఉన్నది ఇప్పుడు మళ్ళీ
అది ఇంత అదే ఇప్పుడు బరాబరే.
బరాబర్ ఓకే ఉంది. ఇప్పుడు ఈ పత్తి ఈ పత్తి అడుగును కూడా నెక్స్ట్ సారి మంచిగా ఆ, బ్లేడ్తో డొక్కిచ్చి మళ్ళీ ఎత్తావు, మళ్ళీ ఆ, ఇట్లనే చల్లుతావు మళ్ళీ లే.
వచ్చే సంవత్సరం ఈ పత్తి మొత్తం ఆ మళ్ళీ చేయ ఇట్లనే పట్టుగానే. ఇక దీన్ని మళ్ళీ లేవు ఇప్పుడు దానికి ఏం మళ్ళీ లేదు, ఒడ్డు లేదు, వరం లేదు, దీనికి కూడా ఏం లేదు.
ఆహాహాహా.
అక్క చెల్లి కదా వేస్తే నీళ్ళు కింద నీళ్ళు వస్తే అవసరం అయితే ఎండలు కొడితే అది
ఏం లేదు. ఆ, మంచిగా రోడ్డు పెట్ట పట్ల వేసి చల్లేస్తావు.
ఆ పట్టలేసి చల్లిసి పెడతా అంతే.
Wow, wow, wow. Okay ఓకే ఓకే నీకు ఈ పద్ధతి అయితే నచ్చింది, నీకు ఎవరైతే చెప్పలేదు ఇదైతే.
అట్లా నాకు నచ్చింది, ఎవరు చెప్పలే, పండుతుందని నమ్మకం అయింది. ఆ నమ్మకం మీద చేత పండింది కూడా. ఇక పంట పండలేదని కాదు, పండింది, ఉన్నది చేను మన ముంగట, ఏ బాధ లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే ఓకే అంటే నువ్వేమన్నా మళ్ళా మా రైతులకు ఏమైనా చెప్పదలుచుకున్నావా? మీతోటి రైతులకు, మనతోటి రైతులకు?
మనతో రైతులకు వాళ్ళకు ఈ బాగాయిదు భూములల్లో ఇది బాగాయిదు భూమి, మరి పొలం కదా అది వరకు బాగాయిదు భూములు ఇట్లా వేసుకుంటే నెంబర్ వన్ పని చేస్తుంది.
ఉమ్. పొలం కదా అదే. ఉమ్.
ఇంకా శాతం అయితే ఇంకా ఉంటే మన ఇది ఉన్న చూడు ఏది మన డిప్పులు, డిప్పు పైపులు కనుక ఇగ్గుంటే దబ్బన చౌకలు గట్ట అయితే డిప్పు పైపులు ఇక్కుంటే ఎప్పుడన్నా నీళ్ళు అటు ఇటు ఎద్దమద్దం అయినప్పుడు వదిలితే అయిపోతాయి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
రెండు గంటలు వదిలితే సరిపోతుంది. ఎకరానికి రెండు గంటలు, గంటన్నర, గంటల వాడుతుంది ఆ డిప్పు డిప్పుతోనైతే.
ఓకే ఓకే డ్రిప్పులు కూడా అదే, ఆ, చాలా మంది కూడా అంటే మిగతా మన హైదరాబాద్ అటు సైడ్, రంగారెడ్డి సైడ్ కూడా ఈ డ్రిప్పులు వేసి కూడా మన ఓన్లీ తోటనే అంటే తోట పత్తి సాగు చేస్తారు అనుకుంటారు, కానీ డ్రిప్పు తోటి నీళ్ళని ఆదా చేసుకుని కూడా వడ్లను కూడా పండిస్తారు.
అదే అవు ఈ వడ్లని పండించుకోవచ్చు, ఫుల్ ఫుల్గా పండించుకోవచ్చు.
ఓకే. ఉమ్, ఉమ్.
బ్రహ్మాండంగా వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
రైట్ రైట్.
మనం చూసినా బ్రహ్మాండంగా ఉన్నది. ఇప్పుడు మన కళ్ళ ముంగట అంతా ఉన్నది ఎవరు.
ఓకే, మీరైతే మొదటి అడుగు అంటే కేవలం మీకు ఉమ్, ఆ, ట్రయల్ చేసినావు, ట్రయల్ చేసినావు, నెక్స్ట్ మొత్తం మూడు మూడు ఎకరాల్లో సాగు చేస్తావు.
ఈ సంవత్సరం చూడటానికి వేసిన, వచ్చే సంవత్సరం ఆ ట్రయల్ చేసిన మొత్తం వేస్తా అన్నట్టు. ఇక మొత్తం మూడు ఎకరాలు వేసి పడుతుంది అంతే. ఇక మనకు చాలు.
ఓకే ఓకే.
ఇక ఇక వేరే ఈ అన్ని పెట్టి ఇదంతా చేసిన ఇది ఏ పెట్టుబడి లేకుండా అవుతుంది కదా, పెట్టుబడి తక్కువ పంట వస్తుంది.
అంటే నీ నీ ఉదాహరణ ఏంటిదంటే ఆ, ఒక అన్నంలో మనము ఒక మెతుకు చూస్తే చాలు మొత్తం అన్నమైందని తెలుస్తున్నట్టు ఒక పది గుంటల వరకు నువ్వైతే చూసినావు చూసినావు నీకు కూడా నచ్చింది.
మొదలు చూసుకున్నా అట్లా
నీ వల్ల కూడా పది మంది రైతులకు, మన తోటి మన మన చుట్టుపక్కల ఉన్న రైతులకు ముందుగా తెలవాలి తెలవాలి.
తెలుస్తుంది వాళ్ళకు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు చూసిర్రు, ఇక్కడికి వచ్చి చాలా మంది చూసిపోతారు. వాళ్ళు వాళ్ళు నేనేం చెప్పుకోలేను అది ఇట్లా అట్లా అని వాళ్ళు ఆ బొచ్చడి మంది చూసిపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్. చూసిపోయింది ఆల్రెడీ. ఓకే ఓకే.
మా ఊరు వాళ్ళు చూసిర్రు, కనపడుతూ చూసి ఇట్లా బాట అక్కడ కదా వాళ్ళ కూలిగా అరే నేను ఇట్లా చేయాలి ముంగడికి, నేను ఇట్లా చేయాలా, నేను ఇట్లా చేయాలా అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. చేయాలి, నువ్వు కూడా అవగాహన కల్పించు.
ఆ
అంటే మనం కూడా విత్తనం చల్లేటప్పుడు అంటే మీకు ఒక సలహా ఇస్తా. ఆ, మామూలుగా అంటే నేను వేరే రైతులను వెదజల్లే రైతులు మన రూపిరెడ్డిపల్లి అని రైతులు ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా ఒకసారి నీ వాళ్ళతో కూడా నేను కల్పిస్తా.
అదే
అంటే మామూలుగా వాళ్ళ కూడా సలహాలు తీసుకో.
అవు
మామూలుగా చల్లేటప్పుడు ఒక ఎకరానికి గింత చల్లితే, ఎందుకంటే మనం బాగా చిక్కగా పడ్డా కూడా కొంచెం గంటలు పోసాక ఇబ్బంది ఉంటుంది, వేరు వ్యవస్థకు కొంచెం గాలాడక ఆక్సిజన్ గిట్ల అందక.
అవు ఇబ్బంది ఉంటుంది.
అదే వాళ్ళు ఒక ఎకరానికి గింత పది కిలోల వరకు చల్లాలని చెప్తారు.
అవు
నేను కూడా వాళ్ళ నెంబర్ కూడా నీకు నీకు ఇచ్చేపోతా, వాళ్ళకు కూడా నువ్వు సలహాలు తీసుకో.
ఓకే.
నేను మొదటిసారి తెలియకుండా చేసిన, అయినా కూడా నాకు ఓకే మంచిగా ఉంది. ఇంకా కొంచెం ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలని కూడా వాళ్ళని అడుగు, వాళ్ళు మంచిగా చెప్తారు. మనకు రూపిరెడ్డిపల్లి నుంచి వెళ్ళి తిరుపతి అని రాజా అని ఉంటారు, వాళ్ళ ద్వారా నుంచి వెళ్ళి కూడా తెలుసుకో.
సరే. సరే.
సరే, నువ్వు ఏదైనా తొలి ప్రయత్నం చేసినావు, బాణం అయితే వేసినావు, ఆ సక్సెస్ అయింది.
అవు అయింది.
పది మంది రైతులకు కూడా నువ్వు ఆదర్శంగా ఉండాలి, నీకు మంచి దిగుబడి రావాలి అని కూడా మనస్ఫూర్తిగా ఆలోచిస్తా ఆశిస్తున్నా.
అవు అవు
మళ్ళీ మూడు ఎకరాలలో నువ్వు సాగు చేస్తావు, మళ్ళీ ఒకసారి నన్ను నేను నాకు చెప్పు, నేను వస్తా, నీ యొక్క ఫీడ్బ్యాక్ ను కూడా మళ్ళీ మన చుట్టుపక్కల ఉన్న రైతులకు కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాం.
చేస్తా వచ్చే సంవత్సరం. సరే సరే.
ఓకే, thank you Pavareddy గారు.
Thank you
చూసారు కదా రైతు సోదరులారా, ఓకే, తనకున్నటువంటి వ్యవసాయ భూమిని ఆ వరికి సంబంధించి ట్రయల్గా అంటే వెదజల్లే పద్ధతులు అంటే ముందుగా తడి కాకుండా జస్ట్ నార్మల్ గా ఆ రోటావేటర్ కొట్టి వాటిలో వడ్లను జల్లి తర్వాత వర్షానికి కానీ లేకపోతే వాటర్ ఇచ్చుకున్నా కూడా మనకు మొలక శాతం అయితే వస్తుంది. ఆ విధంగానే మనకు పౌరెడ్డి రైతు గారు అయితే ఆ సాగు చేశాడు. కేవలం పది గుంటలలో తనకున్నటువంటి బాగాయి అంటే పత్తి మిరప సాగు చేస్తున్న ఒక ఆ చేనులోనే ఈ వడ్లను చల్లి తన యొక్క ఆ క్షేత్రాన్ని కూడా పెంపొందించుకున్నాడు. పది గుంటలలో నిజంగా పది కిలోలు వరకు విత్తనం సాగించినా కూడా కొంచెం ఎక్కువైనప్పటికీ కూడా ఆ పది గుంటలలో దాదాపు ఒక పది బస్తాల వరకు అంటే ఏడు క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుందని కూడా ఆ రైతు అయితే ధీమాను వ్యక్తం చేస్తున్నాడు. ఇది ట్రయలే. తర్వాత నెక్స్ట్ సారి మూడు ఎకరాల్లో కూడా ఈ యొక్క వెదజల్లే పద్ధతిలో అంటే ఆ నేలను డ్రైగా ఉంచుకొని దాని మీద చల్లి వాటర్ని ఇచ్చుకొని లేకపోతే వర్షధారంగా సాగు చేస్తానని కూడా రైతు అయితే చెప్తున్నాడు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా రైతు సోదరులు లైక్ చేసి అదేవిధంగా మన చుట్టూ ఉన్న ప్రాంత ప్రజలకు ఈ యొక్క వీడియోని షేర్ చేయాలని, ఈ సమాచారం పది మంది రైతులకు చేరవేస్తే కూడా రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని పొందే ఆస్కారం ఉంటుందని కూడా మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి evusamtv. Thank you so much. Thank you Pavareddy గారు.
thank you thank you.